దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈ దినాల్లో ఈ లోకములో మనం చూసుకున్నట్లయితే అనేక మంది దుర్మార్గులు, దుష్టులు, బందిపోటు దొంగలు, అలాగే చెడ్డవారు ఎవరిని చూసుకున్నా సరే ఉగ్రవాదులు కానీ వీరందరినీ చూసుకుంటే ఈ దినాన్ని మనం వారి గురించి ఏ విధంగా మాట్లాడుకుంటున్నాం? వారు మొట్టమొదటి నుంచే దుష్టులు, దుర్మార్గులు, చెడ్డవారుగా ఉన్నారా? వారు చూసుకున్నట్లయితే చాలా భక్తిలోనూ మంచి తత్వాన్ని కలిగినటువంటి వారే. కానీ వారు రాను రాను ఏమైపోయారు? చెడ్డవారుగాను దుష్టులుగాను భయంకరమైన స్థితిలోకి వెళ్ళిపోయారు. బైబిల్ గ్రంథంలో కూడా అనేక మంది భక్తులు కూడా మొదట్లో చాలా భక్తి కలిగి, అంతటి భక్తి కలిగినటువంటి వారు ఎవ్వరు లేనంతగా వారు ఉన్నారు. కానీ రాను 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 ఉగ్రవాదుల్లాగా, దుష్టుల్లాగా, చెడ్డవారిలాగా వారు అయిపోయారు. బైబిల్ గ్రంథంలో ఇశ్రాయేలుకు మొట్టమొదటి రాజు అయినటువంటి సౌలు గారు కనుక మనం చూసుకున్నట్లయితే ఈ దినాన్న మొదటి సమూయేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము మొద మూడో వచనం నుంచి చూస్తే, సౌలు తన తండ్రి అయిన కీషు యొక్క గార్ధాబములు తప్పిపోగా, తన తండ్రి అయినటువంటి గార్ధాబములు అంటే గాడిదలు తప్పిపోతే ఆ గాడిదలను వెతకమని సౌలు గారికి తన కుమారుడిని సౌలుని పిలిచి, మన దాసుల్లో ఒకని తీసుకుని పోయి గార్ధాబములను వెదకమని చెప్పెను. అతడు పోయి ఎఫ్రాయిమనును తిరిగి షాలీషా దేశంలో సంచరింపగా అవి కనబడలేదు. తన తండ్రి నువ్వు ఒక పనివాడిని తీసుకుని వెళ్ళిపోయి, ఒక దాసుని తీసుకుని వెళ్ళి మన గార్ధాబులు గాడిదలు తప్పిపోయి నువ్వు వెళ్ళి మీరు వెళ్ళి వెతకండి అని అన్నప్పుడు వారు వెళ్ళారు. కానీ అవి ఎక్కడా కనబడలేదు. బెన్యామీనీయుల దేశము సంచరించి చూడగా అవి దొరకలేదు. అయితే వారు నూపు దేశమునకు వచ్చినప్పుడు మనము తిరిగి వెళ్ళుదము రమ్ము, గార్ధాబముల కొరకు చింతింపక నా తండ్రి మన కొరకు విచారపడునేమోనని సౌలు తన యొద్దనున్న పనివాడు తనకు, ఇదిగో మన గార్ధాబులు వెతుకుతున్నవి దొరకట్లేదు, ఈ గార్ధాబుల గురించి కాదు, తండ్రి మా తండ్రి ఇదిగో మన గురించి ఒకవేళ చింతపడతాడేమో, ఏంటి వీళ్ళు ఇంకా రాలేదు, ఎక్కడికి వెళ్ళిపోయారు, తప్పిపోయారా అని తండ్రి నా తండ్రి చింతిస్తాడేమో, మనం వెళ్ళిపోదామో అని అంటే ఆ దాసుడు, వచ్చినటువంటి దాసుడు అంటాడు, వాడు ఇదిగో ఈ పట్టణంలో దైవజనుడు ఒకడున్నాడు. ఈ పట్టణంలో ఒక దైవజనుడు ఉన్నాడు, అతడు బహుగనుడు, అతడు ఏ మాట చెప్పునో ఆ మాట నెరవేరును. చూడండి, కొంతమంది యజమానులుగా ఉన్నప్పుడు దాసుడిగా ఉన్నటువంటి వాడు, అంటే ఒక పనివాడిగా ఉన్నప్పుడు యజమానికి ఏదైనా చెప్తే నువ్వేంట్రా చెప్పేది అని అసలు కొంతమంది వినరు, లెక్క చేయరు. వీడు ఆఫ్టర్ ఆల్ నా కింద కూలివాడు పనివాడు అని అనుకుంటారు. కానీ సౌలు తన కింద పనిచేసేటువంటి పనివాడి యొక్క మాట విన్నాడండి. అంటే సౌలు తన పనివాని యొక్క సలహా స్వీకరించాడు. పనివాని యొక్క మాట విన్న గొప్ప విధేయుడిగా మనకి సౌలు గారు కనబడుతున్నారు కదా. అదే దావీదు గారు కూడా చూసుకున్నట్లయితే ఇశ్రాయేలు సైన్యాన్ని లెక్క పెట్టమంటాడు. అయ్యో నా ఏలినవాడా, నువ్వేం పని చేస్తున్నావు అని యోవాబు అనుకుంటా, నువ్వేం పని చేస్తున్నావు వద్దు, లెక్క పెట్టొద్దు అని అంటే అతని యొక్క మాట, తన దాసుడి మాట విన్నాడా? వినలేదు దావీదు గారు. కానీ సౌలుకి తన పనివాడి యొక్క మాట వినేటువంటి తత్వం ఉంది. పనివాడి యొక్క మాట విన్నటువంటి గొప్ప విధేయుడిగా ఉన్నాడు. ఇటువంటి వచ్చారు. వచ్చినప్పుడు అంటాడో సౌలు గారు అంటారు, అయితే మరి మనం దైవ దైవజనుడి దగ్గరికి మనం వెళ్తున్నాం కదా, అతని దగ్గరికి మనం ఉత్తి చేతులతో వెళ్ళిపోతే బాగాదు కదా. కొంతమంది చూడండి దైవ సేవకుల దగ్గరికి వెళ్తారు, ఏదో ఊపుకుంటూ వెళ్ళిపోతారు. అంటే ఏదో ఇచ్చేమని కాదు. కానీ సౌలు ఇక్కడ అమ్మో దైవ దైవ దైవజనుడి దగ్గరికి వెళ్తున్నాం కదా, మనం ఏం తీసుకుని వెళ్ళాలి చూడు, అందులో ఏమైనా ఉన్నాయేమో చూడు. అందుకు సౌలు మనం వెళ్ళు వెళ్ళు వెళ్ళునడి ఎలా ఆ మనిషికి ఏమి తీసుకుని పోదుము, మన సామాగ్రుల నుండి భోజన పదార్థములు సరిపోయినవే, ఆ దైవజనుడికి బహుమానము తీసుకొని పోవుటకు మనకేమీ లేదు అని తన పనివానితో చెప్పి, అంటే సేవకుడి దగ్గరికి వెళ్తున్నప్పుడు ఏదో ఒకటి తీసుకెళ్ళాలని ఎంత తపనండి సౌలు గారికి, ఎంత మంచి మనసు ఉంది అని అన్నప్పుడు తన పనివాడు, ఇదిగో నా యొద్ద ఏముంది, ఏమీ లేదని పనివారితో చెప్పి మన యొద్ద ఏమి ఉన్నదని అడగా వాడు సౌలుతో చిత్తగించము, నా యొద్ద పావు తులము వెండి కలదు, మనకు మార్గము తెలియజెప్పినందుకు దాన్ని ఆ దైవజనుడికి ఇచ్చేద ఇచ్చేదమనను. ఇదిగో పావు కిలో వెండి ఉంది అని అన్నప్పుడు, దైవజనుడి దగ్గరికి మనం వెళ్తున్నాం కదా అంటే దైవజనుడు అంటే ఎంత గౌరవం అండి, ఎంత వినయం, ఎంత విధేయత సౌలు గారికి. అటువంటి వినయ విధేయత కలిగినటువంటి సౌలు గారు ఈ యొక్క తొమ్మిదో అధ్యాయం పదిహేడు వచనంలోకి వస్తే, ఎప్పుడైతే తన యొక్క దాసుడు సౌలు గారు వస్తున్నారో, సౌలు గారిని చూడగానే సమూయేలు గారు ఏమంటున్నారు? పదిహేడు వచనంలో, మొదటి సమూయేలు తొమ్మిది పదిహేడు, సౌలు సమూయేలునకు కనబడగానే యెహోవా, సౌలు సమూయేలు గారు కనబడగానే దేవుడు మాట్లాడుతున్నాడు, ఇతడే నేను నీతో చెప్పిన మనిషి. అదంతా ముందు చదువుకుంటే సౌ సమూయేలు గారితో దేవుడు మాట్లాడాడు. ఇదిగో ఇతడే నేను నీతో చెప్పిన మనిషి, ఇదిగో ఇతడే నా జనులను ఏలునని అతనితో సెలవిచ్చింది. ఇదిగో ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా నా నా ప్రజలందరినీ కూడా ఏలేవాడు ఇతడే అని సమూయేలు గారితో చెప్పినప్పుడు పదో అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, అప్పుడు సమూయేలు తైలపు బుడ్డి పట్టుకొని సౌలు తల మీద తైలము పోసి అతను ముద్దు పెట్టుకొని యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యము మీద అధిపతిగా నియమించి ఉన్నాడు అని చెప్పి ఇలాగో సెలవిచ్చాడు. ఇదిగో ఇశ్రాయేలు ప్రజల్ని ఏలటానికి దేవుడు నిన్ను ఎన్నుకున్నాడని అతన్ని అభిషేకించాడు. ఎంత గొప్ప భాగ్యం అండి. అయితే ఎప్పుడైతే సౌలుని సమూయేలు గారు అభిషేకించారో అంటాడు సమూయేలు గారు, ఇదిగో నీవు యుద్ధము చెయ్యాలి, ఇప్పుడు నువ్వు వెంటనే యుద్ధము చేయాలి. ఎవరితో అన్నప్పుడు అమాలేకులతో నువ్వు యుద్ధం చేయాలి. ఎందుకంటే అమాలేకులు చెడ్డవారు, దుష్టులు వారు, సాతాను యొక్క సంబంధులు వారు అన్నప్పుడు అమాలేకులతో యుద్ధం చేయాలన్నప్పుడు నిర్గమకాండము పదిహేడు అధ్యాయము పదిహేను వచనంలో చూస్తే, తరువాత మోషే ఒక బలిపీఠము కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి అమాలేకులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి గనుక వారి యొక్క చేతుల్ని ఎవరికి విరోధంగానో, మనం కూడా కొన్ని సమయాల్లో మన చేతుల్ని, మన కళ్ళని, మన నోటిని ఎదుటివారికి విరోధంగా ఎత్తుతూ ఉంటాం. కొన్ని సమయాల్లో దేవునికి విరోధంగా ఎత్తుతూ ఉంటాం. అమాలేకులు కూడా దేవునికి విరోధంగా ఎత్తారంట తమ చేతుల్ని ఎత్తిరి గనుక యెహోవాకు అమాలేకులతో తరతరముల వరకు యుద్ధమనెను. దేవుడేమన్నాడో, ఇదిగో వీరికి తరతరములు యుద్ధములే వారి జీవితాల్లోనూ అని అంటాడు. ఎప్పుడైతే ఈ విధంగా చెప్పాడో సమూయేలు గారు సౌలు గారితో, ఇదిగో నువ్వు నాకంటే ముందుగా ఎక్కడికి వెళ్ళిపోవాలి, గిల్గాలునకు వెళ్ళగా దహన బలులను బలులను మొదటి సమూయేలు గ్రంథం పదాధ్యాయం ఎనిమిదో వచనంలోకి వస్తే, నే నాకంటే ముందుగా నువ్వు వెళ్ళిపో, గిల్గాలుకు వెళ్ళగా దహన బలులను బలులను సమాధాన బలులను అర్పించుటకే నేను నీ యొద్దకు తిరిగి వత్తును. నాకేదో పని ఉంది, సమూయేలు గారికి ఏదో పని తగిలినట్టుగా ఉంది, నేను వెళ్తాను, నేను వెళ్ళి వారం రోజులు అంటే ఏడు రోజులని తిరిగి వచ్చేస్తాను, అప్పటి వరకు నువ్వు ఎదురు చూడు, నేను యొద్దకు వచ్చి నీవు చేయవలసిన దానికి నేను నీకు తెలియజేయ వరకు ఏడు దినముల పాటు నీవు అచ్చటనే నిలువలను, నేను వచ్చేంత వరకు నువ్వు ఉండు. అంటే దైవ సేవకుడు మాట వినాలి కదా. పనివాడి మాట విన్నటువంటి, ఒక దాసుని మాట విన్నటువంటి సౌలు గారు ఒక ప్రవక్త చెప్పినటువంటి, ఒక దైవ సేవకుడు చెప్పినటువంటి మాట వినడా? వినాలి కదా. పనివాడి మాట విన్నటువంటి గొప్ప విధేయుడిగా ఉన్నాడు కదా. మరి సేవకుడు చెప్పిన మాట మాట వినకపోతే ఎట్లాగా? నిజమైనటువంటి సేవకుడు అండి, దొంగ సేవకులు చెప్పిన మాటలు కాదు. సమూయేలు గారు ప్రవక్త అయిన దేవునితో మాట్లాడినటువంటి వ్యక్తి అని ఏడు దినముల పాటు నువ్వు అచ్చటని నిలవాలని చెప్పినప్పుడు సమూయేలు గారు ఏం చేశారు? పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలోకి వెళ్తే, సమూయేలు చెప్పినట్టు అతడు ఏడు దినములు ఆగి, సమూయేలు గారు చెప్పినట్టుగానే ఏడు దినములు ఆగాడు. కరెక్టే, ఆయన వచ్చే వరకు వెయిట్ చేయాలి కదా. కొంతమందికి ఏదైనా చెప్పినప్పుడు వారు ఓర్పు కలిగి ఉండరు. దేవుడు ఏదైతే చెప్పాడో, దేవుని సేవకుడు ఏదైతే చెప్పాడో అని వినాలి. ఆగి సమూయేలు గిల్గాలుకు రాకపోవటయు జనులు తన యొద్ద నుండి చెదిరిపోవటయు చూచి దహన బలును సమాధాన బలును యొద్దకు తీసుకుని రమ్మని చెప్పి దహన బలును ఏం చేశాడు? అర్పించేశాడండి. జనులు తన యొద్ద నుండి వెళ్ళిపోతున్నాడండి. ఒక ప్రవక్త చెప్పాడు కదా, నువ్వాగు నేను వచ్చేంత వరకు అన్నప్పుడు మనం ఉండాలి. ఉండకుండా బలును సమాధాన బలును అర్పించేసి జనులు వెళ్ళిపోతున్నారని ప్రవక్త మాట వినక వినకపోయాడు. ప్రవక్త మాటకి అవిధేయత చూపించినటువంటి సౌలు అవిధేయుడైపోయాడు. చూసారా, మొదట ఏ విధంగా ఉన్నాడో ఇదిగో రాను రాను ఏమైపోతుంది. మనం కూడా దేవుణ్ణి బాప్తీసం తీసుకోకముందు అమ్మో ఎంతో కొంత భయము భక్తి కలిగి ఉంటాము, చాలా నిష్టగా ఉంటాం కొన్ని సమయాల్లో. బాప్తీసం తీసుకున్న తర్వాత అప్పుడు కూడా పర్వాలేదు, సంఘానికి పది గంటలకు రావాలంటే తొమ్మిది గంటలకు వచ్చి కూర్చుంటాము. తర్వాత తర్వాత రాను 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 పర్వాలేదులే, పాటలు అయిపోవాలా, సాక్ష్యాలు అయిపోవాలా, వాక్యం అన్నీ అయిపోవాలి. ఇంకా అంటే ఎంత చులకన, దేవుడు అంటే చులకనండి. అలవాటు అయిపోయింది, పొరపాట్లు చేయటం అలవాటు అయిపోయింది. సౌలు గారు ఆయన మాట వినకుండా పదిహేను అధ్యాయం మూడో వచనంలో చూస్తే మొదటి సమయంలో, కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకులను హతము చేయి, చేయించు. మరి యుద్ధానికి వెళ్ళాలి కదా, యుద్ధం చేయాలి కదా, అర్పించేశాడు. దేవుడు ఏం చెప్పాడు? మొదటి సమూయేలు పదిహేను మూడులో, నువ్వు అమాలేకుల మీదకి యుద్ధానికి వెళ్ళి వారితో వారితో యుద్ధం చేసి అమాలేకులే కానీ, వారి యొక్క ఎద్దుల్నే కానీ, పశువులనే కానీ, గొర్రెల్నే కానీ, గాడిదల్నే, గార్ధాబంలే కానీ, ఒంటిల్నే కానీ ఏది కూడా అసలు సర్వం నాశనం చేసేమన్నాడు, హతం చేసేమన్నాడు. అంతే. చేసేమనంటే పదిహేను మూడు ఇదంతా మీరు చదువుకుంటే వారు కలిగినదంతా బొత్తిగా పాడు చేసి అమాలేకులు నిర్మూలన చేయమని దేవాతి దేవుడు చెప్తే ఈయన ఏం చేశాడండి? అదే పదిహేను అధ్యాయము మూ ఎనిమిదో వచనంలోకి వస్తే అమాలేకీయులు రాజైన అగగ్గును ప్రాణంతో పట్టు, అసలు ప్రాణం తీసేయమంటే ప్రాణంతో పట్టుకున్నాడు సౌలు గారు. దేవుని యొక్క మాటకి దేవుని యొక్క సేవకుని మాటకి విధేయత చూపిస్తున్నాడా? లేదండి. మనం కూడా రాను రాను దేవుళ్ళు దగ్గరగా ఉండాలి కానీ దూరం అయిపోకూడదు, దుష్టుని వైపు మళ్ళీపోకూడదు. మనం ముందు దేన్నైతే అసహించుకున్నామో మరలా దాని దగ్గరికి వెళ్ళకూడదు మనం, కానీ దాని దగ్గరికే వెళ్తాం మనం. కుక్క తన వాంతికి తిరిగి వెళ్ళినట్లుగా మనం కూడా అలాగే వెళ్తాం. ఇక్కడ దేవుడు చెప్పాడు మొత్తం అందరిని నాశనం చేయమంటే, ఇదిగో అమాలేకుల రాజైన అగగును ప్రాణంతో పట్టుకుని జనులందరినీ కత్తి చేత నిర్మూలన చేసెను. సౌలును జనులను కూడి అగగును గొర్రెలను, ఎడ్లలోను క్రొవ్విన గొర్రెల గొర్రెల పిల్లలను మొదలైన వాటిలో మంచి వాటిని నిర్మూలన చేయక కడగా నుంచి దేవుడేమో పశువుల్ని అన్నీ కూడా, ఎందుకనంటే మొత్తం అన్నీ వీరెంత భయంకరస్తులంటే అమాలేకులు గాడిదల, గుర్రాల, ఒంటిల వాటితో కూడా సాంగత్యం చేసినటువంటి వారు వీరు. అందుకే వాటి వల్ల మీకు ప్రమాదం, వాటన్నిటిని కూడా మీరు నిర్మూలన చేయమంటే ఇక్కడ సౌలు అతనికి నచ్చినటువంటివి మంచివి పక్కన పెట్టుకున్నాడు. పక్కన పెట్టుకుంటే చూసారా, ఆ రాజుని చంపకుండా ప్రాణంతో పెట్టుకున్నాడు. ఎస్తేరు గ్రంథము మూడో అధ్యాయం పదో పదో వచనంలో చూస్తే, రాజు తన ఉంగరము తీసి దానిని హమ్మోదాతా కుమారుడైన అగాగీయుడగు హామానుకిచ్చి, ఈ హామాను ఎక్కడ వాడు? అగా ఇదిగో ఈ అగాగు అమాలేకుల రాజైన అగాగు ఉన్నాడు కదా, వాడి సంతతిలో నుంచి వచ్చినటువంటి వాడే. వీడు ఏం చేసేయాలనుకున్నాడు? మొత్తం యోధ, అసలు ఆ యోధ వారు మొత్తం వారి తరాన్నే తీసేయాలనుకున్నాడు. వారి సంతతి వారు ఎవరు ఉండకూడదు, యోధ జనాంగానే లేపేయాలనుకున్నాడు. చూసారా, దేవుడు ఏవైతే చెప్పాడో అది మనం చెయ్యాలండి. దేవునికి విరోధంగా మనం వెళ్ళకూడదు.
చూసారా, ఏదైతే చెప్పాడో మనం అది వినాలి. మనం కూడా ఏదైతే దేవుడు చెయ్యొద్దన్నాడో అది మనం చేయకూడదు. మనం ఏం చేస్తాం? పాపం చేస్తాం. పాపాన్ని విడిచిపెట్టినప్పుడు మరలా దాన్ని యొద్దకు మనం వెళ్ళకూడదు. సౌలు గారు మొదటి సమూయేలు ఇరవై ఎనిమిది మూడులో చూస్తే సమూయేలు మృతి పొందగా, మృతి పొందిన తర్వాత మరి సౌలు కర్ణపిశాచము గలవారిని చెల్లంగి వారిని దేశంలో నుండి ఏం చేశాడు? వెలగొట్టేశాడు. మళ్ళా ఏదైతే తిరస్కరించాడో మళ్ళీ దాని దగ్గరికే, ఏదైతే అసహించుకున్నాడో మళ్ళీ దాని దగ్గరికే, ఏదైతే విడిచిపెట్టాడో మళ్ళీ దాన్ని తెచ్చుకుంటానికే. ఈ దినాల్లో మనం కూడా అదే విధంగా ఉన్నామండి. పాపాన్ని విడిచిపెట్టేసి మరలా పాపం దగ్గరికి వెళ్తున్నామా? అసహించుకున్న దాన్నే మరలా మనం చక్కగా ప్రేమతో తీసుకుంటున్నామా? విడిచిపెట్టాలండి. ఇదిగో ఎనిమిదో వచనంలో చూస్తే ఏం చేశారు సౌలు గారు? కాబట్టి సౌలు మారువేషము ధరించి వేరు బట్టలు తొడుక్కొని ఇద్దరు మనుషులు వెంట పెట్టుకుని పోయి రాత్రివేళ ఆ స్త్రీ యొద్దకు వచ్చి మనలో ఉన్న దెయ్యాన్ని వెళ్ళగ ఏం చేశాడు? ఆ కర్ణపిశాచి దగ్గరికి వెళ్ళి మాట్లాడమంటాడు. అంటే ముందు ఏం చేశాడు? మూడో వచనంలో మొదటి సమయంలో ఇరవై ఎనిమిది మూడులో వెళ్ళగొట్టేశాడు. మరలా వెళ్ళగొట్టిన దాని దగ్గరికే కర్ణపిశాచి దగ్గరికి వెళ్తున్నాడు. అంటే ఏ స్థితిలో ఉన్నాడండి? అంటే పొరపాట్లు ఏమైపోతున్నాయి? అలవాటు అయిపోతుంది, చులకనైపోతున్నాయి. ఈ దినాల్లో దేవుడన్నా దేవుని యొక్క సన్నిధన్నా భయము లేదండి. పొరపాట్లు చేసేయటమే అలవాటైపోయింది, వాడుకైపోయింది. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనకు అలవాటు అయిపోకూడదు, పొరపాట్లు అలవాటు అయిపోకూడదు, చులకనైపోకూడదు. దేవుడు మనకి, దేవుడు మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడైన. ఎందుకంటే మనలో ఉన్నటువంటి ఆ పాపాన్ని వెలగొట్టినప్పుడు, మనలో ఉన్నటువంటి ఆ దెయ్యాన్ని వెలగొట్టినప్పుడు మనం ఏం చేయాలండి? దేవుణ్ణి ఆహ్వానించాలి. మన హృదయాన్ని మనం శుద్ధీకరించుకున్నప్పుడు, ఆ దెయ్యాన్ని ఆ సాతాన్ని పోగొట్టుకున్నప్పుడు, తొలగించినప్పుడు, తరిమేసినప్పుడు, మన హృదయం ఖాళీగా ఉన్నప్పుడు, ఇదిగో హృదయం అనే తలుపు యొద్ద ఆయన తడుతున్నాడు. ప్రభువా, ఎంతవరకు ప్రభువా నా హృదయంలో పాపాన్ని ఉంచుకున్నానయ్యా, ఇదిగో నా హృదయంలో దుష్టుడికి స్థానాన్ని ఇచ్చానయ్యా, వాడిని వెలగొట్టేశానయ్యా, ఇదిగో నేను శుద్ధీకరించుకున్నాను, నా హృదయంలోకి రమ్మంటే ఆయన అప్పుడు నీ హృదయంలో తలుపు తడతాడు కదా, అప్పుడు నువ్వు ఆహ్వానిస్తావు, ఆయన వస్తాడు. ఆయన ఆహ్వానించవు, నువ్వు ఖాళీ చేసుకున్నావు, ఖాళీ ఉండి అలా పెట్టుకుంటే. అందుకే మత్తయి సువార్త పన్నెండు నలభై నాలుగులో చూస్తే, విశ్రాంతి దొరకనందున తిరిగి వెళ్ళుదుననుకుని తనకంటే చెడ్డమైన మరి ఏడు దెయ్యాల్ని తెచ్చుకుంది.
ఎందుకు? ఖాళీగా ఉంది. ఒక గనుడిని మనం వెళ్ళి ఆహ్వానిస్తాం, రండి మీరు మా ఇంటికి రండి అంటే వస్తాడు. ఒక పనికి మాలిన వాడిని మనం ఆహ్వానిస్తామా? ఆడికి ఆహ్వానం అవసరం లేదు, డైరెక్ట్గా వచ్చేస్తాడు. చూడండి, తాగుబోతులు కొంతమంది ఉంటారు. ఒక ఫంక్షన్ జరుగుతుంది అనుకోండి, అని పిలవ అవసరం లేదు. కొంతమంది ఉంటారు కదా, పిలవకుండానే వచ్చేస్తారు. కొంతమంది తాగుబోతుని కాదు, కొంతమంది పిలవకుండానే వారు ఎక్కడ పడితే అక్కడికి వచ్చేస్తారు. వాడికి ఏం పిలుపు అవసరం లేదు. ఒక గనుడు, ఒక పెద్దవారిని, గౌరవనీయుల్ని వాళ్ళు వచ్చేస్తారంటే పిలవకుండానే మనం ఆహ్వానించినప్పుడు వారు వస్తారు. మరి దేవాతి దేవుడు హృదయమని తలుపు తట్టు తడుతున్నాడంటే ఆయన వచ్చేస్తాడేంటి? మనం ఆహ్వానించాలండి. మన దేవుడు గొప్ప దేవుడు. ఇదిగో ఏదైతే అసహించుకున్నాడో, ఏదైతే వద్దనుకున్నాడో, ఏదైతే దేశంలోంచి కర్ణ పిశాచుల్ని ఆ సోదిగాండ్రులు అందరినీ తరిమేశాడో మరలా వారి దగ్గరికి వెళ్ళాడండి. అంటే ఏ విధంగా సౌలు గారు ఉన్నారో వాడికైపోయింది, అలవాటు అయిపోయింది పొరపాటు చేయటం. ఇదిగో రెండో సమూయేలు ఒకటి ఎనిమిదిలో చూస్తే, నీవెవడవని అతడు నన్ను అడగగా, చూడండి దేవుడు ఏం చెప్పాడు? అమాలేకుల్ని మొత్తం అందరినీ, పశువుల్ని ఏంటి, స్త్రీలు పురుషులు, చిన్నపిల్లలేంటి, లేకపోతే ఎద్దులేంటి, అన్నీ కూడా నాశనం చేసేయమంటే ఇక్కడ చూడండి, నీవెవడవని అతడు నన్ను అడగగా నేను అమాలేకుడినని చెప్పి తిని. ఫిలిస్తీన్లతో యుద్ధం చేసినప్పుడు సౌలు గారు చంపబడితే అతడు నా ప్రాణం ఇంకా నాలో ఉన్నది కానీ తల త్రిప్పుట చేత నేను బహు బాధపడుచున్నాను, నీవు నా దగ్గరికి నిలువు వచ్చి నన్ను చంపుమని సెలవీగా ఇలాగూ పడిన తరువాత ఏం చేశాడు? ఆ అమాలేకుడే సౌలు గారిని చంపేస్తాడు. అంటే పొడిచేయమంటాడు ఇంకా. అంటే సౌలు గారు పొడుచుకునేటువంటి ఆ శక్తి కూడా లేదు. దేవుడు ఎవరిని చంపమన్నాడో అమాలేకుని చంపమన్నాడు. చివరికి ఎవరి చేతిలో చచ్చాడు? అమాలేకుడి చేతిలోనే చచ్చాడు. దేవునికి విరోధంగా నడిచేటువంటి అమాలేకుల్ని దేవుడు నిర్మూలన చేయమన్నాడు సమస్తమును. రాజుని చంపలేదు. అతనికి నచ్చినటువంటి మందలను తీసుకున్నాడు, ఎద్దులను తీసుకున్నాడు, బలిష్టమైనటువంటి క్రొవ్వినటువంటి మేకలను తీసుకున్నాడు, పిల్లల్ని తీసుకున్నాడు. చివరికి ఎవరినైతే హతము చేయమన్నాడో దేవుడు వారి చేతిలోనూ హతమైపోయాడు సౌలు గారు. అందుకేనండి మనం కూడా దేవుడు దేవుని యొక్క వాక్యం చేస్తుంది, ఇదిగో మనమంట సాతాను గారిని అంటే మనం చంపలేదా, వాడే మనం చంపేస్తాడంటే. మన చూపు చెడు చూపులు ఉన్నప్పుడు వాటిని మనం చంపేయాలి. ఇది నేను చూడకూడదు అన్నప్పుడు, లేకపోతే ఆ చూపులే మనం చంపేస్తాయి, ఆ మోహపు చూపే మనం చంపేస్తుందండి. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది.
ఏదైతే దేవునికి విరోధంగా ఉందో దాన్ని మనం చంపేయాలి. ఈ లోకాశలు ఉన్నాయా, కోరికలు ఉన్నాయా, చంపేయాలి. లేకపోతే అవే వాటి అవే మనల్ని చంపేస్తాయండి. ఒక్కసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. అనేక మంది దినాన్న డబ్బు వ్యామోహంతో ఏం చేస్తున్నారు? ఎదుటివారిని చంపేయాలి. చివరికి వారు వారేమైనా బ్రతుకుతున్నారా? ఆ డబ్బు ద్వారానే వారు చనిపోతున్నారు కదా. భయంకరమైన పరిస్థితులండి. పొరపాట్లు చేయటం అలవాటైపోతుంది. దేవుడంటే, దేవుని యొక్క పని అంటే చులకనైపోతుంది. ఇదిగో ఉజ్జా మనందరికీ తెలుసు కదా, ఏం చేశాడు ఉజ్జా? చాలా మంచి భక్తిపరుడు మొదట్లో. మరి దేవుని యొక్క మందసాన్ని పట్టుకున్నాడు, చనిపోయాడు కదా. మొదటి సమూయేలు గ్రంథం ఒకటో ఏడో అధ్యాయము ఒకటో వచనం చూస్తే, అంతటా కిర్యత్యారీము వారు వచ్చి యెహోవా మందసమును తీసుకుని పోయి కొండంత ఎందుండే అబీనాదాబు ఇంట చేర్చి దానిని కాపాడుటకే అతని కొరకు అతని కుమారుడైన ఎలియాజరును ప్రతిష్ఠించిరి. ఎందుకంటే దేవుని యొక్క మందసము కిర్యత్యారీము వారి ఇంటి వద్ద ఉన్నప్పుడు ఇదిగో అతని కుమారుడైన ఎలియాజరును దాన్ని చూడటానికి ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు మరి అతని యొక్క కుటుంబస్తుడే కదా, అబీనాదాబు ఇంటివాడే కదా, ఈ యొక్క ఉజ్జా కూడా ఇరవై సంవత్సరాలు చూస్తున్నాడు కదా. మరి అమ్మో దేవుని యొక్క మందసాన్ని ముట్టుకోకూడదు, ఎలాగ దాన్ని మనం మోయాలి వాళ్ళకి తెలుసు కదా. అయితే నిర్లక్ష్యం అండి, నిర్లక్ష్యం, దేవుని ఎదుటిలో నిర్లక్ష్యంగా ఉండటం. రెండో చూస్తే ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యం చదువుతుంది, నిర్గమకాండ రెండో సమూయేలు గ్రంథము రెండో సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయంలో చూస్తే మూడో వచనంలో, వారు దేవుని మందసమును కొత్త బండి మీద ఎక్కించి గిబియాలోనున్న అబీనాదాబు యొక్క ఇంటిలో నుండి తీసుకుని రాగా అబీనాదాబు కుమారుడే ఇరవై సంవత్సరాల నుంచి చూస్తున్నాడు కదా ఉజ్జా. ఈ ఉజ్జా చూస్తే అబీనాదాబు ఇంట్లో నుండి తీసుకుని రాగా అబీనాదాబు కుమారుడగు ఉజ్జయాను అహ్యోయాను ఆ క్రొత్త బండిని తోలిరి. ఈ బండిని తోలుతున్నటువంటి వారు అహ్యోమ్యు ఉజ్జాయును. వీరు తోలుతుంటే దేవుడు ఏం చెప్పాడు? దేవుడు ఏం చెప్పాడండి? వాహనాల మీద పెట్టడం కాదు, ఏం చేయకూడదు.
దాన్ని ఎలా మొయ్యాలో సంఖ్యాకాండం నాలుగు పదిహేనులో చూస్తే, దండు ప్రయాణమైనప్పుడు అహరోనును అతని కుమారులను పరిశుద్ధ స్థలమును పరిశుద్ధ స్థలము యొక్క ఉపకరణలన్నిటినీ ఎవరో కహాతీలే మొయ్యాలి. వారి యొక్క పని, వారి జీవితాంతమును ఉపకరణలన్నిటినీ కప్పుట మిగిలించినంత తరువాత ఏం చేయాలి వీరు? కహాతీలు దానిని మోయవలెను. అంటే దాన్ని కప్పాలి దుప్పటితోటి. దాన్ని ఏం చేయాలి వీరు? మొయ్యాలంటే కహాతీలు ఏం చేయాలి? దానిని మొయ్యవలెను. అహరోను అతని కుమారులు కహాతీ సంతతి వారు. అయితే ఇక్కడ ఏడో అధ్యాయము అదే సంఖ్యాకాండం తొమ్మిదో వచనంలో కహాతీలు ఏలయనగా పరిశుద్ధ స్థలపు సేవ వారిది, కహాతీలుది పరిశుద్ధ స్థలం యొక్క సేవ వారిది, తమ భుజముల మీద మోయుటియే వారి పని. భుజాల మీద పెట్టుకుని మొయ్యాలి మందసాన్ని. గనుక వారికి వాహనములు నియమింపలేదు. మరి వాహనములు నియమింపలేదు అన్నప్పుడు మరి వీరు ఎందుకు కొత్త బండి మీద ఎక్కించి తీసుకెళ్లారండి? ఉజ్జాయకు తెలీదా ముట్టుకోకూడదని? ఇరవై సంవత్సరాలు ఏముంది, నేను చూస్తలేదంటే ఇరవై సంవత్సరాల నుంచి అని అంటే చులకనండి. ఈ దినాలు అనేక మంది కూడా సంఘంలో కూడా ఏం వింటాం వాక్యం, ఎన్ని సంవత్సరాల నుంచి వింటలేదు, ఎంతమంది చెప్పారు పెద్ద పెద్ద వాళ్ళు, వీడంతా మన ముందు అని. అంటే ఎంత చులకనగా ఒక సేవకుని చూస్తున్నారు, ఎంత చులకనగా వాక్యాన్ని వింటున్నారు. ఏమైపోయాడండి? ముట్టుకున్నాడు ఈ యొక్క ఉజ్జా, చనిపోయాడు కదండి. అందుకే మనం కూడా దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు మొట్టమొదట్లో ఎటువంటి భక్తి ఉందో, ఎటువంటి ప్రేమ ఉందో అదే మనం కొనసాగించాలండి. దేవుడు చూసేది అదే. మొదట్లో భక్తిని, ఇదిగో సమూయేలు గారు ఎంత భక్తిపరుడండి, దేవుని కొరకు ఎంత సుందరమైనటువంటి బంగారముతోటండి కట్టాడు దేవుని యొక్క మందిరాన్ని. చివరికి దేవుని నుండి దుష్టుని వైపు తొలగిపోయాడు కదండి. అదేవిధంగా బిడ్డని తల్లి గర్భంలో మోస్తున్నప్పుడు నిజంగా ఆ బిడ్డ గర్భం నుండి బయటకు వచ్చినప్పుడు ఎంత ప్రేమ కలిగి ఉంటుందండి, ఎంత కేర్ తీసుకుంటుంది. కానీ ఈ దినాల్లో బిడ్డను మోయాలన్నటువంటి భారం వరకు ఉన్నది ఎదుటివారు గర్భంలో పెట్టడం, అటువంటి బిడ్డ మీద ప్రేమ ఉంటుందా? మనం కూడా మొయ్యాలండి, దేవుని యొక్క పనిని మోసేవారుగా ఉండాలి మనం. అప్పుడు మనం ఎప్పుడు చులకనగాను అలవాటు ప్రకారంగా పొరపాట్లు చేయటము మనం చెయ్యము. అందుకే దేవుని యొక్క వాక్యం చేస్తుంది. ప్రసంగి గ్రంథంలో చూస్తే చివరగా ఎనిమిదో అధ్యాయము పదకొండో వచనంలో, దుష్క్రియలకు తగిన శిక్ష శీఘ్రముగా కలక కలుగకపోవుట చూచి మనుషులు భయమును విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేయుదురు. ఏం చేస్తున్నారు? దుష్క్రియలు, దుష్క్రియకు తగిన శిక్ష మనకి ఇమ్మీడియట్గా వచ్చేస్తే ఏం చే ఏమైంది? ఉజ్జయాకు ముట్టుకున్నాడు, ఇమ్మీడియట్గా వచ్చేసిందండి. కానీ దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలగపోటు చేత మనుషులు ఏం చేస్తున్నారో భయాన్ని విడిచేసి హృదయపూర్వకంగా చెడ్డ క్రియలు చేస్తున్నారండి. శిక్ష కనుక ఇమ్మీడియట్గా వచ్చేస్తే పాపం చేసిన వాడికి లేదండి, వీరందరూ కూడా బ్రతకట్లేదేంటండి అని అంటారు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, మనము అలవాటుగా పొరపాట్లు చేయటం కాదు, చులకనగా కాదు. సౌలు మొట్టమొదట్లో ఎంత భక్తి కలిగి ఉన్నాడు, ఒక పనివాడి మాట విన్నాడు. దైవ సేవకుని దగ్గరికి వెళ్తుంటే అమ్మో సేవకుడికి ఏదన్నా తీసుకువెళ్ళాలే అని ఎంత భక్తి శ్రద్ధలతో వెళ్ళాడు, విధేయత కలిగి ఉన్నాడు. మరి ఆ యొక్క సేవకుడు చెప్పినటువంటి మాట వినకుండా అవిధేయతకు చూపించాడు. దేవుడు చెప్పినటువంటి మాట కూడా ఏం చేశాడు? లెక్క చేయలేదు. అమాలేకుల్ని హతము చేయమంటే చేయలేదండి. ఈ దినాన్ని ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. అలవాటు ప్రకారంగా పొరపాట్లు చేస్తున్నామా? దేవుడంటే చులకనగా ఉందా? వాక్యం అంటే చులకనగా ఉందా? దైవ సేవకులంటే నీకు చులకనగా ఉందా? దేవుడు పట్ల నీకు నిర్లక్ష్యమా? ఒకసారి మనల్ని మనం పరీక్షించుకొని, సౌలు మరి ఏ విధంగా చూసారా? ఎవరినైతే హతం చేయమన్నాడో దేవుడు వారిని హతం చేయలేదు, వారి చేతిలోనే హతమైపోయాడు. కనుక మనం అట్టి రీతిగా కాకుండా దేవునికి ఇష్టం బిడ్డలుగా జీవిద్దాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవ, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, సౌలు ప్రభా మొట్టమొదట్లో ప్రభా ఎంత వినయ విధేయత కలిగి దాసుని యొక్క మాట విన్నాడయ్యా. సేవకుడి మీద ఎంత ప్రేమ, భయము, భక్తి, శ్రద్ధ కలిగి ఉన్నాడు. రాను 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 నీ మాటకి ప్రభా లెక్క చేయకుండా ప్రభా తానే బలులు అర్పించేసి నువ్వు ఎవరినైతే హతం చేయమన్నా వారిని హతం చేయకుండా వారి చేతిలోనే హతమైపోయాడయ్యా. ఇదిగో ఉజ్జయి కూడా ఇరవై సంవత్సరాల మందసాన్ని చూశాడయ్యా. నీ భయం ఏంటో, నీ గొప్పతనం ఏంటో ఎరిగినటువంటి వాడయ్యా. దాన్ని ఏ విధంగా మొయ్యాలో తెలుసయ్యా. కానీ లెక్కలేదు, లెక్క చేయలేదయ్యా, నిర్లక్ష్యం చేశారు నీ మాటలని. చివరికి ఉజ్జయ్య ముట్టుగానే మందసాన్ని మరణించాడు కదయ్యా. ఈ దినాన్ని మేము ఒకవేళ నిర్లక్ష్యం కలిగి ఉన్నామేమో, ఒకవేళ మేము నిన్ను మేము చులకనగా చూస్తున్నామేమో, మేము.